ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవునిని ప్రార్థించుటలో ఆసక్తి కలిగి, భారము కలిగి, ఎల్లప్పుడూ వాక్యాన్ని వెంబడిస్తూ దేవుని ఉన్నతమైన మాటలకు విలువనిస్తున్న మీ అందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విని మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాము. యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదహారో వచనము. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని స్థలమునకు నిన్ను తోడుకొని పోవును అని రాయబడి ఉంది. కల్వరి శిలువ మీద మన కొరకు ఆయన ప్రాణమర్పించింది నిత్య నరకాగ్ని నుంచి మనల్ని తప్పించాలని. ప్రతిదినం వాక్యం ద్వారా మాట్లాడుతున్నది మనం వెళుతున్న మార్గాల్లో అనేక శ్రమలు, అవమానములు, బాధలు మనకు కలుగుతాయి. వాటన్నిటి నుండి మనం విడిపించబడి సమాధానం కలిగి, నెమ్మది కలిగి ముందుకు సాగిపోవాలంటే అనుదినము వాక్యాన్ని ధ్యానించేవారిగా దేవుని మాటల చేత ఆదరించబడుతూ ఇంతవరకు మనం కాపాడబడ్డాము. ఈ లోకంలో ఉన్నవారు ఇక నీ వల్ల ఏమీ కాదు, నీ పని అయిపోతుంది అని మనల్ని బాధ పెట్టినప్పుడు, రోగాలు మనకి వ్యతిరేకమైన శత్రువులుగా నిలబడి మనల్ని కృంగదీసినప్పుడు మనల్ని బలపరిచింది దేవుని మాటలే కదా. మనల్ని నిలబెట్టింది ప్రభు సన్నిధిలో కార్చిన కన్నీరు, కన్నీటి ప్రార్థనే కదా. అలాగే ఈరోజు కూడా ఈ శుభ శుక్రవారం నాడు మనమందరము కలిసి పగలంతా కటిక ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా అని నీ మనస్సాక్షి నిన్ను అడిగినప్పుడు సమాధానం చెప్పగలిగిన వారిగా ఉండాలి. అవును, నేను ప్రార్థన చేస్తున్నాను, ఆశ కలిగి, ఆసక్తి కలిగి, భారము కలిగి, బాధ్యత కలిగి నా కుటుంబం కోసము, సంఘము కోసము, నశించున్న అనేక జనముల కోసం నేను ప్రార్థన చేస్తున్నానని ఒక సాక్ష్యం మనం చెప్పగలిగిన వారిగా ఉండాలి. అలాగే ఆయన మాట ఇస్తున్నాడు మనకి, బాధలో నుండి ఆయన నిన్ను తప్పించెదను అని మాట ఇస్తున్నాడు. ఆయన చెప్పిన మాటలో ఆయన నిలబడతాడు. నీవు నేను ఆసక్తి కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మేము ప్రార్థిస్తుండగా మాకు జవాబులు అనుగ్రహించండి. అనేక మనుషులు విప్పలేని చిక్కుముడులుగా ఉన్న మా జీవితాలు, ఎటు వెళితే ఏ సమస్య వస్తుందో నాకు తెలియని పరిస్థితిలో ఉన్న మేము ఎటూ తోచక నీ పరిశుద్ధ పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థిస్తున్నాము. నీ బిడ్డల్ని రక్షించండి.
శాపాల నుంచి విడిపించండి, త్రాగుడు నుంచి విడిపించండి, వ్యభిచారం నుంచి విడిపించండి. నాయనా, ఒక జీవ మార్గం నీ బిడ్డల హృదయాల్లో మీరు బయలుపరిచి దాని ప్రకారంగా జీవించగలిగిన వారుగా శక్తిగా అనుగ్రహించమని, మా పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము కాపాడుకోవడానికి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపించుకొనుచు యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక.